హలో అండి, అందరికీ కమ్మటి వంటలకి స్వాగతం. ఈరోజైతే పండు మిరపకాయల పచ్చడి అండి. పండు మిరపకాయల చింతకాయ పచ్చడి. అంటే నేను చింతకాయ కాదండి, చింతపండు పచ్చడి అండి. చింతకాయ అంటే అది కొంచెం టైం పడుతుంది. నాకైతే ఇప్పుడు ఈ పచ్చడి తినాలనిపిస్తుంది, అందుకోసం అనేసి ఇప్పుడు సీజన్ అండి. పండు మిరపకాయలు ఈ సీజన్లో బాగా వస్తాయి చలికాలంలో. అయితే నేనైతే ఇది ఏ విధంగా చేశాను, మిక్సీలో చేశానా, గ్రైండర్లో చేశానా, ఎందులో చేస్తే బాగా వస్తుంది అనేసి అయితే చూద్దాం రండి. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కేజీ అయితే పండుమిరపకాయలు అయితే తెప్పించుకున్నాను. వాటిని మంచిగా తొడిమెలు తీయాలండి. తొడిమెలు తీసినాక మంచిగా ఆరబెట్టుకోవాలి కొద్దిసేపు వాటర్లో వేసి. ఎందుకంటే దీని మీద ఎక్కువ మందులు కొట్టి, అదే అండి కెమికల్స్ కొట్టి ఉంచుతారు కదా, అందుకోసమనే అది కొంచెం పోయే వరకు ఒక 10 నిమిషాలైనా నీళ్ళల్లో వేసి పెట్టుకుందాము. తర్వాతకి మంచిగా ఒక్కో కాయను మంచిగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలండి. ఇంతకుముందు అమ్మ వాళ్ళు మాకు ఈ చింతకాయ పచ్చడి అంటే మాకు చేను ఉండేదన్నమాట. అప్పుడు పట్టణంకి వెళ్ళి గ్రైండర్లో వేసి పట్టించుకొచ్చేవారండి, ఎంత బాగుండేదో. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నేను చూసిన విధంగా ఏంటంటే చింతకాయలండి. చింతకాయలు వాటిని చెక్కు తీసి వాటిని రోట్లో దంచి పెడతారు. అలా కాకుండా నాకు ఆ ప్రాసెస్ అంటే ఎక్కువగా అనిపిస్తుంది. అందుకోసమనే ఇలా సింపుల్గా తినాలి అనిపించినప్పుడు జస్ట్ ఒక పావు కేజీ లేదా హాఫ్ కేజీ తెచ్చుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక క్లాత్లో వేసుకొని తుడిచేసుకోవాలి వాటర్ లేకుండా. అంటే 2 కేజీలు అలా పెట్టుకోవచ్చు కదా అంటే అవసరం లేదండి. ఎందుకు అని అంటే ఇప్పుడున్న ఈ ట్రెండింగ్ ప్రకారం ఏ పచ్చళ్ళు అయినా సరే ఒక 10 రోజులు 20 రోజులు మాత్రమే తింటున్నారు. నిల్వ పచ్చళ్ళు ఎక్కువ రోజులు తింటలేరు కదా, అందుకోసమనే మళ్ళీ నెక్స్ట్ టమాటా పచ్చడి, మ్యాంగో పచ్చడి అలా వస్తూనే ఉంటాయి కదా, అందుకోసం అనేసి నేనైతే వీటిని మంచిగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకు ముక్కలు కట్ చేశానంటే మిక్సీలో వేసినప్పుడు అన్నీ ఇట్లా పొడుగు పొడుగు అలానే ఉంటే మంచిగా అంటే తొందరగా మిక్సీ అవ్వదు. ఇంకా చింతపండు వచ్చేసి మా ఇంట్లో ఉన్నదే అనమాట. అది నల్లగా ఉంది ఏంటి అని అంటే ఇప్పటి మట్టుకే కదా, ఒకవేళ మీరు నిల్వ ఉంచుకోవాలనుకుంటే మీరు మంచి కొత్త ఫ్రెష్ చింతపండు షాప్లో తెచ్చుకొని చేసుకోవచ్చండి. వెల్లిపాయలు అయితే ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకు అంటే చాలా మంచిది కదా వెల్లిపాయలు. వెల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, ఉప్పు సరిపడంత ఉప్పు వేసుకొని అయితే మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మీరు ఇలా మిక్సీ పట్టినప్పుడు అది అంటే గ్రైండర్లో అయితే మంచిగా అంటే స్మూత్గా మెదుగుతుంది అన్నమాట. మిక్సీలో అంత ఈజీగా మెదగదండి ఇది. అందుకోసం అనేసి ఏం చేయాలంటే కొంచెం పచ్చి నూనె యాడ్ చేసుకోవాలండి. పచ్చి నూనె యాడ్ చేసుకుంటే మంచిగా మిక్సీ అయిపోతుంది అనమాట, కష్టపడకుండా. లైక్ అంటే ఇందులో వాటర్ కానీ ఏం కానీ యాడ్ చేయకూడదు కదా, వాటర్ యాడ్ చేసేది పచ్చడి కదా, అంటే నిల్వ ఉండేది కదా, కనీసం 10-15 రోజులైనా నిల్వ ఉంచుకుందామనే చేసుకుంటున్నాను కదా, అందుకే వాటర్ ఏమీ యాడ్ చేసుకోవట్లేదండి. కొంచెం నూనె వేసి చూసాను, చూస్తే మంచిగా మెత్తగా అయితే గ్రైండ్ అయితే అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మీరు ఒక సీసాలోకైనా లైక్ డబ్బాలోకైనా పెట్టుకోండి. వెంటనే ఇది తాలింపు వేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఒక 2-3 రోజులైనా పక్కన పెడితే ఏంటంటే కారం అనేది ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఒక రోజైనా కనీసం పక్కన పెట్టి ఆ తర్వాతకి తాలింపు అయినా వేసుకోవచ్చు. లైక్ ఇంకా దోశ మీద కూడా మంచిగా రోస్ట్ చేసుకోవచ్చు అండి దోశలు వేసుకునేటప్పుడు. అట్లా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో గోంగూర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో గోంగూర పండుమిరపకాయ కాంబినేషన్ చూపిస్తాను.